MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
సూర్యాపేట జిల్లా టాస్క్ ఫోర్స్ తిరుమలగిరి అర్వపల్లి పోలీసుల ఆధ్వర్యంలో నకిలీ విత్తనాలపై విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఈ మేరకు తిరుమలగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో సుమారు లక్ష ఇరవై ఐదు వేలు విలువైన యాభై రెండు కిలోల నకిలీ పత్తి విత్తనాలు, మూడు లక్షల యాభై వేల రూపాయల విలువగల మూడు వందల లీటర్ల నిషేధిత గడ్డి మందును పోలీసులు స్వాధీనం చేసుకొని ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు. అలాగే అర్వపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో అరవై ఆరు వేల రూపాయల విలువ గల ఇరవై రెండు కేజీల నకిలీ పత్తి విత్తనాలు స్వాధీనం చేసుకుని ఒక నిందితుణ్ణి అరెస్ట్ చేశారు. అన్నదాతను నమ్మించి మోసం చేసి నకిలీ విత్తనాలను విక్రయిస్తే సహించేది లేదని, ఎవరైనా నకిలీ విత్తనాలను విక్రయించినా, సరఫరా చేసిన వారిపై పీడీ యాక్ట్ అమలు చేయడం జరుగుతుందని Suryapet SP Rahul Hegde హెచ్చరించారు. ఎవరైనా నకిలీ విత్తనాలు విక్రయిస్తున్నట్లుగా సమాచారం అందింటే తక్షణమే ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఎనిమిది ఆరు సున్నా రెండు ఆరు వాట్సప్ నంబర్కు సమాచారం అందించాలని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని సూర్యాపేట జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే తెలిపారు. నకిలీ విత్తనాలు సీజ్ చేసిన కేసులో బాగా పనిచేసిన పోలీసు అధికారులను, సిబ్బందిని ఎస్పీ అభినందించారు. ఈ మీడియా కార్యక్రమంలో సూర్యాపేట డీఎస్పీ రవి, నాగారం సీఐ రఘువీర్ రెడ్డి, సాయిలు సత్యనారాయణ, యాకూబ్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లాలో నకిలీ విత్తనం పైన ఆ, మనము టాస్క్ ఫోర్స్ ఆర్గనైజ్ చేసి రైడ్స్ చేస్తున్నప్పుడు మనకు ఒక సమాచారం వస్తుంది. తిరుమలగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఆ, ఒక ఇంట్లో ఆ, ఈ నకిలీ విత్తనాలు అమ్ముతున్నారు. దానిపైన లోకల్ ఆఫీసర్స్ వెళ్ళి అక్కడ చెక్ చేసినప్పుడు fifty two kilos B T three cotton seeds loose అమ్ముతున్నది ఉంటుంది. Almost one lakh twenty five thousand rupees worth. అదే కాకుండా three and half lakhs worth దానికి యూజ్ చేసే గడ్డి మందు గ్లైకోసెట్ కూడా అక్కడ దొరుకుతుంది. దానిపైన కేసు రిజిస్టర్ చేసి ఇద్దరు పైన, నలుగురు పైన కేసు రిజిస్టర్ చేశాము. దాంట్లో ఇద్దరు మన కస్టడీలో ఉన్నారు, ఇంకా ఇద్దరు పరారీలో ఉన్నారు.
మెయిన్ ఏ వన్ నాగా మల్లేశ్వరరావు, ఇతను సత్తెనపల్లి గుంటూరు నుంచి, ఇతను ఇక్కడ తీసుకొని వచ్చిన మెయిన్ పర్సన్. అట్లనే పసుపులేటి అనంతరెడ్డి, వీళ్ళిద్దరూ పరారీలో ఉన్నారు. ఆ, సంకేపల్లి సోమిరెడ్డి, గుగులోత్ ప్రేమ్ కుమార్, వీళ్ళిద్దరూ మన కస్టడీలో ఉన్నారు. వీళ్ళు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి ఒక కేజీ టూ థౌజండ్ తీసుకొని వీళ్ళు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కి రైతులకి అమ్ముతున్నారు. సో అట్లనే ఇంకొకటి ఇన్ఫర్మేషన్ కూడా మనకు అర్వపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో వస్తుంది. అక్కడ కోడూరు విలేజ్ లో ఇట్లనే అమ్ముతున్నారని వస్తే అక్కడ కూడా రేట్ చేస్తే twenty two K Gs seeds around sixty six thousand rupees worth ఇవి దొరుకుతుంది. దాంట్లో మనకు పేర్ల వెంకన్న అనే ఒక పర్సన్ కస్టడీకి దొరుకుతాడు. ఇంకా ఇద్దరు అబ్స్కాండింగ్ లో ఉన్నారు, పేర్ల బుచ్చయ్య అండ్ కంకరబోయిన ప్రసాద్. సో వీళ్ళిద్దరిని ఆ, మనం వెతుకుతున్నాము. వీళ్ళిద్దరి పైన కూడా కేసు రిజిస్టర్ అయింది. సో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. అట్లాగే జిల్లా లెవెల్లో టాస్క్ ఫోర్స్ ఆర్గనైజ్ చేశాం. ఆ, అన్ని సీడ్ షాప్ ని అగ్రికల్చర్ ఆఫీసర్స్ తో చెక్ చేయడం జరుగుతుంది. అట్లనే జిల్లా వ్యాప్తంగా awareness programs agriculture department, police department కలిసి చేస్తున్నారు. ఈ పాత అఫెండర్స్ దీనికి ముందు కేసెస్ లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వాళ్ళ మీద కూడా సేమ్ పని చేస్తున్నారని నిఘా పెట్టాం. ఇట్లా ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మితే వాళ్ళపైన కేసు పెట్టి పీడీ యాక్ట్ కూడా రిజిస్టర్ చేస్తాం.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.